నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఫటాఫట్ న్యూస్ కి స్వాగతం. Koneru Humpy ర్యాపిడ్ చెస్ టోర్నమెంట్లో ప్రపంచ టైటిల్ను సొంతం చేసుకుంది. అమెరికాలోని న్యూయార్క్లో నిర్వహించిన ఈ టోర్నమెంట్లో నల్ల పావులతో ఆడిన హంపి ధాటికి పదకొండవ రౌండ్లో ఇండోనేషియాకు చెందిన సుకందర్ చేతులెత్తేసింది. దీంతో చదరంగపు ఆటలో తనకు ఎదురులేదని హంపి మరోసారి నిరూపించుకుంది. తన కెరియర్లో వరుసగా రెండవసారి మరో బిగ్గెస్ట్ టైటిల్ను సొంతం చేసుకుంది. వచ్చే బడ్జెట్లో భూ నిర్వాసిత రైతులకు అవసరమైన నిధులు సీఎం చంద్రబాబుతో మంజూరు చేయించుకుని పరిహారం అందిన రెండున్నరేళ్లలో బీటీపీ ప్రాజెక్టు పనులు పూర్తి చేసి నూట పద్నాలుగు చెరువులకు సాగునీటిని అందిస్తామని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యేలు కాలువ శ్రీనివాసులు, అలిమినేటి సురేంద్రబాబు తెలిపారు. వైసీపీ అధినేత జగన్ ఈ ప్రాంతంలో అభివృద్ధికి సహకరించలేదని మండిపడ్డారు. విజన్ అంటే చంద్రబాబుదేనని, రాష్ట్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రాజెక్టులకు మహర్దశ పట్టించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని అన్నారు. ప్రభుత్వ పథకాలను సక్రమంగా వినియోగించుకుని స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన దిశగా అడుగులు వేయాలని BJP నేత లంకా దినకర్ పిలుపునిచ్చారు. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలపాలని కోరారు. అనంతపురం జిల్లా కుందుర్పి మండల పరిధిలోని పురాతన శివాలయం ధ్వంసమైంది. ఈ ఆలయంలో గుప్త నిధులు ఉన్నాయని స్వార్థపరులు త్రవ్వకాలు జరిపారు. ఇటీవలే మలయానూర్ గ్రామం చివారులో ఉన్న ఐదు లింగాల ఆలయంలో గుప్త నిధుల కోసం త్రవ్వకాలు జరిగిన ఘటన మరొక ముందే ఈ ఘటన జరగటంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుప్పం మున్సిపల్ పరిధిలోని సీగలపల్లిలో అక్రమ క్వారీపై మైనింగ్ అధికారులు దాడులు చేశారు. సుమారు డెబ్బై రాతి దిమ్మలను అధికారులు సీజ్ చేసి పలు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. విజయనగరం జిల్లా కవిటి మండలం సిరిపురం గ్రామంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో తొమ్మిది ఇళ్లు దగ్ధమవగా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు ప్రమాదం సంభవించడానికి కారణాలపై విచారణ చేపట్టారు. నర్సీపట్నం మున్సిపాలిటీ వెంకినాయుడుపేట లక్ష్మీనగర్లో దారుణం చోటు చేసుకుంది. కన్న కొడుకును తండ్రి మద్యం మత్తులో హతమార్చాడు. మృతుడి తండ్రి రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి. తెలుగుదేశం పార్టీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి మీడియా సమావేశంలో కీలక అంశాలు వెల్లడించారు. గతంలో తన కుటుంబంపై అనేక కేసులు పెట్టి వైసీపీ నేతలు వేధించారని జేసీ ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అడ్డుకోకపోతే వారి అంతు చూసేవాళ్లం అంటూ ఘాటుగా స్పందించారు. చంద్రబాబు మంచితనం తమ చేతులు కట్టేసిందన్నారు. గత వైసీపీ పాలనలో కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడును ఇబ్బందులు పెట్టారని గుర్తు చేశారు. తిరుపతిలో అన్నమయ్య విగ్రహానికి శాంతాక్లాజ టోపీని వేసిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. అయితే మతి స్థిమితం లేని వ్యక్తి అని తెలుసుకుని విడుదల చేశారు. ఈ ఘటనపై అన్నమయ్య వంశస్థులు అన్నమయ్య విగ్రహానికి పాలాభిషేకం చేసి ఇలాంటి అపచారాలు మరలా జరగకుండా చూడాలని పోలీసులను కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారుమూల ప్రాంతాల్లోని క్రీడాకారుల కోసం పలు క్రీడల్లో ఉచిత శిక్షణ ఇస్తూ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రయత్నిస్తోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుపతి రాయల చెరువులో మొదటిసారి బోటింగ్ శిక్షణా కార్యక్రమం ప్రారంభమైంది. జనవరి నుంచి ఫిబ్రవరి నెల వరకు ఢిల్లీ, కేరళ వేదికలుగా జాతీయ స్థాయిలో బోటింగ్ పోటీలు జరుగుతున్నాయి. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం శాప్ ఆధ్వర్యంలోనూ బోటింగ్ శిక్షణను ఈరోజు ప్రారంభించింది. శ్రీకాళహస్తి ఆలయంలో విశేషంగా శని త్రయోదశి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా కలశానికి పుష్పాలతో పూజలు చేసి శనీశ్వర స్వామికి పాలు, పెరుగు, నువ్వులు, నూనెతో అభిషేకం చేసి అనంతరం స్వామివారికి పూలమాలతో అలంకరించి కర్పూర హారతిని సమర్పించారు. తిరుమల కొండకు భక్తులు పోటెత్తడంతో టీటీడీ సిబ్బంది చేతివాటం చూపిస్తున్నారు. శ్రీవారి మెట్ల వద్ద ఆటో డ్రైవర్లతో కుమ్మక్కై స్లాట్ టోకెన్ల జారీలో అవకతవకలు చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. సిబ్బంది తీరుపై భక్తులు బహిరంగంగా ప్రశ్నిస్తున్నారు.
ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం చంద్రగిరిలో జాబ్ మేళా నిర్వహిస్తున్నామని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పేర్కొన్నారు. యువతకు ఉద్యోగాల కల్పన కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, వివిధ కంపెనీల్లో ఉన్న పన్నెండు వందల పోస్టుల భర్తీకి మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు ఎమ్మెల్యే వెల్లడించారు. పులి సంచారం ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తాజాగా వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం రుద్రగూడెం కాకతీయ పాఠశాల వెనుక పులి గాండ్రిస్తూ సంచరిస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు పులి అడుగులను నిర్ధారించారు. పులిని త్వరగా పట్టుకుని తమ ప్రాణాలను రక్షించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. జోగులాంబ అమ్మవారిని మాజీ మంత్రి శ్రీనివాస గౌడ్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస గౌడ్ మాట్లాడుతూ కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని, ఈ జిల్లాలో అమ్మవారి శక్తిపీఠం ఉండటం ఈ జిల్లా ప్రజలకు అదృష్టమని అన్నారు. కామారెడ్డి జిల్లాలో ఆత్మహత్యకు పాల్పడిన ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్ యువకుని కేసులో మరో ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. నిఖిల్, శృతి మధ్య పెళ్లి ప్రస్తావన అంశంపై చర్చించుకునేందుకు వీళ్లు ముగ్గురు చెరువు వద్దకు వచ్చిన క్రమంలో శృతి ముందుగా చెరువు వైపు పరిగెత్తి అందులో దూకి ఉంటుందని, ఆమెను కాపాడేందుకు నిఖిల్ దూకగా వాళ్ళిద్దరినీ కాపాడేందుకు ఎస్ఐ దూకి ఉంటాడని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మధ్యప్రదేశ్లోని గుణాలో బోరుబావిలో పడిన పదేళ్ల బాలుడి కథ విషాదాంతమైంది. నూట నలభై అడుగుల లోతులో పడిన సుమిత్ మీనాను పదహారు గంటలు శ్రమించి జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ క్షేమంగా బయటకు తీసి ఆసుపత్రికి తరలించింది. బాలుడికి చికిత్స అందిస్తుండగా మృతి చెందాడు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ప్రతీకార దాడులు కొనసాగుతున్నాయి. ఆ దేశంలోని కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు, రహస్య స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసినట్టు రక్షణ శాఖ ప్రతినిధి ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఈ దాడుల్లో ఎంతమంది మరణించారనే విషయం ఇంకా తెలియరాలేదు. దక్షిణ కొరియాలో ముయాన్ ఎయిర్పోర్ట్లో రన్వేపై ల్యాండింగ్ అవుతూ ప్రమాదానికి గురైన విమానంలో నూట డెబ్బై తొమ్మిది మంది మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. ప్రమాద సమయంలో విమానంలో నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉన్నారు. విమానం పూర్తిగా దగ్ధమవడంతో ఇద్దరు సిబ్బందిని మాత్రమే ప్రాణాలతో కాపాడగలిగారు. ఇక ఒక పక్షి ల్యాండింగ్ గేర్ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది.